సభకు నమస్కారం. వేదికని అలంకరించిన పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి, ఈ కార్యక్రమానికి మా వెన్నింటి నిలిచి మమ్మల్ని ప్రోత్సహించిన మా యువనేత గౌరవ విద్యాశాఖ మంత్రి nara lokesh గారికి, వేదికనున్న మహామహులు పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం. ఇవాళ ఉమ్మడి కృష్ణా జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇన్ఛార్జి మంత్రి గారు, టూరిజం మంత్రి గారు అందరం కూడా గత నెల రోజుల నుంచి కష్టపడి విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని మేము ప్రారంభిద్దాం, తప్పకుండా ఈ ప్రాంతంలో కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతిరోజు దసరా సందర్భంగా లక్ష యాభై వేల మంది భక్తులు వస్తారు. వచ్చిన సమయంలో భక్తులకి కళల రాజధాని, సాంస్కృతిక రాజధాని అయిన విజయవాడలో రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఒక్క సాంస్కృతిక కార్యక్రమం జరగలేదు. గత సంవత్సరంలో కూడా ఎన్డీఏ అధికారంలోకి వచ్చినాక మాకు ఇవాళ విజయవాడ వరదల వల్ల ఆ రోజు కార్యక్రమాలు లేట్ అవడం జరిగింది. లేకపోతే వచ్చి క్రిత సంవత్సరమే మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సి వచ్చేది. అన్ని దేశ విదేశాల్లో దసరా అంటే మైసూర్, హౌరా, అహ్మదాబాదే గుర్తొస్తుంది. రోజు లక్షన్నర భక్తులు వచ్చే అమ్మవారికి స్థానమైన కొలువైన విజయవాడలో ఉత్సవ కార్యక్రమం ఒక చేద్దామనే తలంపుతో నేను కానీ, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ అందరూ మా గౌరవ nara lokesh గారికి చెప్పంగానే వారు మా వెన్నుంటి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా లార్జ్ స్కేల్లో చేయండి అని వారు ప్రోత్సహించడం జరిగింది. వెంటనే ఆ విషయం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళంగానే తప్పకుండా ఏం చేస్తారో తెలీదు, చేసేది చాలా బ్రహ్మాండంగా ఉండాలని ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. దాని ప్రకారం విజయవాడ ప్రముఖులందరూ కలిసి వైబ్రెంట్ సొసైటీ ఆఫ్ విజయవాడ అని ఫామ్ అయ్యి ఈ సొసైటీ ప్రభుత్వం సహాయంతో, ప్రభుత్వం అండదండలతో, విజయవాడ ప్రజల సహకారంతో, విజయవాడ ప్రజల చేత, విజయవాడ ప్రజల కోసం, అమ్మవారిని దర్శించే భక్తుల కోసం మన వంతుగా మనం కృషి చేద్దామని వాళ్ళందరూ గౌరవ మురళీకృష్ణ గారి ఆధ్వర్య అధ్యక్షుడిన సొసైటీ ఫామ్ చేసి ఆ సొసైటీ వారు ఇవాళ విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం మొత్తం ఆరు వేదికలుగా జరుగుతుంది. ఒకటి తుమ్మలపల్లి కళాక్షేత్రం, రెండు ఘంటసాల వారి కళాక్షేత్రం, మూడు పున్నమి ఘాట్, నాలుగు ఎగ్జిబిషన్ గ్రౌండ్ అట్ గొల్లపూడి, ఐదు ఇండోర్ మన స్టేడియం స్టేడియంలో హెలికాప్టర్ రైడ్స్ అవన్నీ కూడా పొద్దున్నే గౌరవ స్పోర్ట్ మినిస్టర్ గారి ద్వారా ప్రారంభించుకోవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలన్నీ మేము కొంచెం వర వాతావరణ పరిస్థితుల వల్ల కొంచెం లేట్ అవడం జరిగింది. కొన్ని చోట్ల ఇతర ఇబ్బందుల వల్ల కార్యక్రమం లేట్ అయినా దిగ్విజయంగా అన్ని చోట్ల కార్యక్రమాలు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఎగ్జిబిషన్ కూడా స్టార్ట్ అయ్యే విధంగా అన్ని కార్యక్రమాలు స్టార్ట్ అయ్యే విధంగా మేము కృషి చేయడం జరిగింది. చాలామంది వ్యక్తులు, దాదాపు రెండు వందల మంది వ్యక్తులు రాత్రులు తెల్ల రాత్రులు కూడా నిద్రాహారాలు మాని ఇక్కడ కష్టపడటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా విజయవాడ నగర ప్రజలు చాలా చక్కగా ఎక్కడికక్కడ అవేర్నెస్ ప్రోగ్రాములు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఎక్కడికక్కడ ఫ్లాష్ మాబ్స్ పెట్టి, బైక్ ర్యాలీలు పెట్టి, కాలేజీల్లో ఫ్లాష్ మాబ్స్ సొంతగా పెట్టుకుని అవేర్నెస్ క్రియేట్ చేశారు. బ్రహ్మాండమైన ఒక అవేర్నెస్ వచ్చింది. తప్పకుండా పెద్దల ఆశీర్వచనాలతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అంతేకాకుండా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, nara lokesh గారు, అంతేకాకుండా మన వెంకయ్య నాయుడు గారు. అసలు అసలు ఉత్సవం అంటే విజయవాడ ఉత్సవం ఎవరిని ముఖ్య అతిథిగా పిలుద్దాం అనుకుంటే చక్కని తెలుగుదనం ఉట్టిపడిన వ్యక్తి, విజయవాడకి సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తి గౌరవనీయ మాజీ ఉపరాష్ట్రపతి చంద్ర వెంకయ్య నాయుడు గారు. వారితో ప్రారంభిద్దాం. తప్పకుండా చక్కటి వారి మాటల ద్వారా విజయవాడ విశిష్టతను విందామని అందరూ చెప్పగానే ఏకగ్రీవంగా అందరం కూడా వెంకయ్య నాయుడు గారిని పిలవడం జరిగింది. అంతేకాకుండా మేము మా గౌరవ మంత్రి గారైన nara lokesh గారిని చెప్పంగానే ఏదో ఒకరోజు ఉపరాష్ట్రపతిని పిలవండి అని మాకు వెన్నింటి తట్టి మమ్మల్ని ప్రోత్సహించారు. అదేవిధంగా మా ఎంపీలందరం కూడా రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో మొన్న ఉపరాష్ట్రపతి గారిని కలిస్తే ఇరవై నాలుగో తారీఖు వారు కూడా విజయవాడ వస్తున్నారు. ఇట్లా ఎంతోమంది అతిథులు, ఐదు ఐదుగురు గవర్నర్లు, ఎనిమిది మంది కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అందరూ అతిథులుగా, ముఖ్య అతిథులుగా ఈ ఉత్సవాన్ని ఆశీర్వదిస్తానికి విజయవాడకు వస్తున్నారు. ఈ పదకొండు రోజులు ఐదు ఈవెంట్లు, రెండు వందల యాభై ఈవెంట్లు ఎక్కడా జరగని విధంగా మెగా ఈవెంట్లు చేశాం. దీనిలో ముఖ్యంగా కొన్ని కార్యక్రమాలు, రెండు మూడు కార్యక్రమాలు వివరించి పెద్దలకి గౌరవించుకుందాం. ఒకటి, దసరా వేషాలు, దసరా అటైర్స్తో Guinness book book of world record ఎక్కే విధంగా స్టేడియం నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు సుమారు రెండు వేల మంది కళాకారులతో ఇరవై ఎనిమిదో తారీఖు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వస్తానని చెప్పారు. తప్పకుండా ముఖ్యమంత్రి వర్యులు, పర్యాటక శాఖ మంత్రి వర్యులు nara lokesh గారు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని మేమందరం కూడా కేంద్ర పర్యాటక శాఖ మంత్రి వర్యులను కూడా రావాలని కోరుకుంటున్నాం. తప్పకుండా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఆహ్వానం పలుకుదాం. ఒక కార్నివాల్, ఒక బందర్ రోడ్లో, ఎంజీ రోడ్లో ఒక కార్నివాల్ దసరా వేషాలతో చేసి విజయవాడ చరిత్ర గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చాలా ఎక్కి ఎక్కిని తప్పకుండా ఈ కార్యక్రమం కూడా ఎక్కే విధంగా కృషి చేద్దాం. విజయవాడ ఉత్సవ్, విజయవాడ ఉత్సవ్ అమ్మవారి ఆశీస్సులతో, కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులతో విజయవాడ ప్రజలందరూ కూడా కోరుకునే ఉత్సవం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట్లాడతారు, ఏ ఇజం లేదు టూరిజం. ఇవాళ ఇటువంటి ఉత్సవం లాంటి కార్యక్రమాలు చేయటం వల్ల విజయవాడలో టూరిజం పెరగటమే కాకుండా రేపు రాబోయే అమరావతికి మణిహారం లాగా ఈ విజయవాడ ఉత్సవం పనిచేస్తుంది. తప్పకుండా రేపు రాబోయే అమరావతి ఈ మణిహారం, అంతేకాకుండా అమరావతికి గేట్వే విజయవాడ, అమరావతి భాగంలో భాగమైన ఈ విజయవాడలో ఇటువంటి విశిష్ట కార్యక్రమాలు జరుపుకుని కళాకారుల్ని సన్మానించుకుని వారి కళల్ని మనం చూస్తా వాళ్ళని సత్కరించుకునే విధంగా ఈ కార్యక్రమాలు ఉండబోతున్నాయి. తప్పకుండా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటా, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా, మమ్మల్ని ఆశీర్వదించి ఇంతవరకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా, విజయవాడ నగర ప్రజల తరఫున, విజయవాడ పార్లమెంటు ప్ర ప్రజల తరఫున వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. విజయవాడ ఉత్సవం వచ్చే పదకొండు రోజుల్లో భారీగా ప్రజలతో ప్రజలతో మమేకమై బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. తప్పకుండా మీ అందరి ఆశీర్వచనాలు మా విజయవాడ ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Thank you Sivanath గారు, thank you so much. ముందుండి ముందుకు నడిపిస్తూ ఉన్నారనమాట ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా. అండ్ ఎస్, మరి నెక్స్ట్.
ఈరోజు మన మధ్య ఇంకొక విశిష్ట అతిథి, Honourable British Deputy High Commissioner to Telangana and Andhra Pradesh, Shri Gareth Wyn Owen. Thank you very much for gracing the occasion, sir. We're extremely happy to have you here today, and I request to kind you to kindly address the gathering.